ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ సేవల అంతరాయానికి సంబంధించి మరిన్ని వివరాలు టెక్ నిపుణులు నల్లమోతు శ్రీధర్ను అడిగి తెలుసుకుందాం. శ్రీధర్ గారు, ఈ సమస్యకు ప్రధాన కారణాలేంటి?
ముఖ్యంగా చెప్పాలంటే మైక్రోసాఫ్ట్ విండోస్ సర్వర్ ఎడిషన్స్ లో మనకి ప్రాబ్లం తలెత్తడం జరిగింది. సర్వర్ ఎడిషన్ లో ఏమవుతుందంటే సెక్యూరిటీ మెయింటైన్ చేయడం కోసం, at the same time resources management కోసం, అంటే వనరులన్నీ కూడా నెట్వర్క్ లో అన్నిటికీ సమానంగాను ఇబ్బంది లేకుండాను యాక్సెస్ కంట్రోల్స్ అంతా కరెక్ట్ గా ఉండటం కోసం, వీటన్నిటి కోసం ఒక థర్డ్ పార్టీ సర్వీస్ ఒక దాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. సో క్రౌడ్ స్ట్రైక్ అని చెప్పేసి ఒక థర్డ్ పార్టీ సర్వీసు. సో ఈ service Microsoft end point protection కావచ్చు, ఇలాంటివంతా కూడా అది నిర్వహిస్తూ ఉంటుంది. సో క్రౌడ్ స్ట్రైక్ అనే సర్వీస్ లో వచ్చేటప్పటికి లోపల కాన్ఫిగరేషన్ లోపం వలన వాళ్ళ దగ్గర ఇష్యూ తలెత్తినట్లుగా మనకు ప్రాథమికంగా సమాచారం తెలుస్తూ ఉంది. యాక్చువల్ ఆ ఇష్యూ అనేది వాళ్ళ కాన్ఫిగరేషన్ లోపమా లేకపోతే విండోస్ రీసెంట్ గా రిలీజ్ చేసిన అప్డేట్ కి ప్లస్ వాళ్ళ సర్వీసెస్ కి వచ్చిన కంపాటబిలిటీ ఇష్యూ వలన వచ్చిన ప్రాబ్లమా అన్నది తెలియరావాల్సి ఉంది. ఇదైతే కనుక it takes some time. కాకపోతే ఇక్కడ దీని వలన ప్రపంచవ్యాప్తంగా విమానయాన సంస్థలు, ముఖ్యంగా చెప్పాలంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఇలాంటివంతా కూడా విమానం యొక్క స్థితిగతులు కావచ్చు, మూమెంటం కావచ్చు, డైరెక్షన్ అది ఎప్పుడు ల్యాండ్ అవుతుంది, సో ఇదంతా కూడా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఇవంతా కూడా విండోస్ బేస్డ్ కంప్యూటర్స్ సర్వర్స్ బేస్ చేసుకుని ఉంటాయి. At the same time banking, insurance, media ఇలాంటి సంస్థలంతా కూడా వాటికి ఉండే అడ్వాంటేజెస్ ఏమవుతుందంటే విండోస్ లో ఎన్నో రకాల సోఫిస్టికేటెడ్ సాఫ్ట్వేర్స్ మైక్రోసాఫ్ట్ విండోస్ బేస్డ్ గా తయారు చేయబడి ఉన్నాయి కాబట్టి చాలా మంది లైనక్స్ లాంటివి ఉన్నా, రెడ్ హ్యాట్ లాంటివి ఉన్నా కూడా విండోస్ నే వాడటానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో దురదృష్టవశాత్తు తాజాగా తలెత్తిన సమస్య వలన ఈ కంపాటబిలిటీ ఇష్యూస్ వలన కావచ్చు, down time of the third party service వలన కావచ్చు, ఈ రోజు మనకి ఈ సంస్థలంతా కూడా అన్ని రంగాల్లోనూ భారీ మొత్తంలో సేవా లోపము, అలాగే ఆర్థిక పరమైన భారీ మొత్తంలో నష్టం కూడా జరిగింది. సో ప్రపంచంలో అన్ని దేశాల్లో అన్ని సర్వీసులు కూడా స్తంభించిపోయినాయని చెప్పుకోవాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం చూసాం సార్, ఇప్పుడు మీడియా రంగం కావచ్చు, లేకపోతే ఎయిర్లైన్స్ కావచ్చు, ఇంకా బ్యాంకింగ్ రంగం కావచ్చు, వీటి మీద ప్రధానంగా ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లు మనకు కనిపిస్తోంది. ఇవి కాకుండా ఏ ఏ రంగాలపై ప్రధానంగా ప్రభావం చూపే అవకాశం ఉంది సార్?
ముఖ్యంగా హాస్పిటల్స్ లో వచ్చేటప్పటికే మోస్ట్ ఆఫ్ the hospitals లో పేషెంట్ రికార్డ్స్ మెయింటైన్ చేయడం కావచ్చు, so different sections, different branches. ఇప్పుడు మనం కొన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ తీసుకున్నాం. సో వాటికి రకరకాల బ్రాంచెస్ లో ఉండే డేటా అంతా కూడా ఒకదానికి ఒకటి నెట్వర్క్ లోనే యాక్సెస్ అవుతూ ఉంటుంది. సో అవంతా కూడా ఇంటర్ కనెక్టెడ్నెస్ పెరగాలంటే కనుక ఇవి ఫెయిల్ అయితే కనుక ఆటోమేటిక్గా సర్వర్ ఫెయిల్ అయితే కనుక ఇబ్బంది అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో హాస్పిటల్స్ కావచ్చు, at the same time hospitality industry ఏదైతే కనుక మన ప్రపంచవ్యాప్తంగా ఆతిథ్య రంగం ఏదైతే ఉందో ఆతిథ్య రంగానికి సంబంధించి కూడా మనకి ఇవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ రంగాలు ప్రధానంగా ఎకనామిక్ యాక్టివిటీ ఎంత జరగాలంటే కనుక సో ఇవి అతి కీలకమైనవి కాబట్టి ఆ రంగాల్లో ఇబ్బంది ఏర్పడుతుంది. సో ఇలాగా ఇంకొకటి ఏంటంటే ఉత్పత్తి రంగం. సో చాలా చోట్ల వచ్చేటప్పటికి రోబోటిక్ ఆర్మ్స్ రూపంలో కావచ్చు, చాలా ఆటోమేషన్ రూపంలో కావచ్చు, వస్తు ఉత్పత్తి అనేది టెక్నాలజీని బేస్ చేసుకొని ముఖ్యంగా విండోస్ కంప్యూటర్స్ వీటిని బేస్ చేసుకొని నడుస్తూ ఉంటుంది. సో అది ఎడ్యుకేషన్ ఫీల్డ్ చాలా చోట్ల వచ్చి విద్యా వ్యవస్థ ఈ వీటిని బేస్ చేసుకొని ఉంటుంది, విండోస్ బేస్డ్ కంప్యూటర్స్ ని బేస్ చేసుకొని. సో ఇలా ప్రతి రంగము ఇది ఏదని కాదు, ఈ రోజు మొబైల్ ఫోన్ యూసేజ్ పెరిగినా ఇది మొబైల్స్ అనేది ఒక నార్మల్ యూజర్కి అయితే కనుక పెద్ద పెద్ద సర్వీసెస్ సేవలు కొనసాగాలంటే కనుక కేవలం విండోస్ బేస్డ్ సర్వర్స్ కంటిన్యూ అయితే మాత్రమే నడిచే పరిస్థితి ఉన్న రంగంలో ఈ ప్రపంచ IT అడాప్టబిలిటీలో సో ఖచ్చితంగా అన్ని కూడా స్తంభించిపోయినాయి అని మనం పరోక్షంగా చెప్పుకోవాల్సి ఉంటుంది.
అయితే సార్, ఇక్కడ ఈ సమస్య మీద మైక్రోసాఫ్ట్ సంస్థకు సంబంధించి ఎవరైనా స్పందించారా?
మైక్రోసాఫ్ట్ అనేది మనకి ఇప్పటిదాకా స్పందించలేదు. కాకపోతే ఈ పర్టికులర్ క్రౌడ్ స్ట్రైక్ అనే వాళ్ళకి సంబంధించి అక్కడ ఉద్యోగుల యొక్క వ్యక్తిగతమైన ఎక్స్ ఖాతాలని నేను ఫాలో అవడం జరిగింది. సో నెక్స్ట్ 1 or 2 hours లోపల ఇది సాల్వ్ అవుతుంది అన్నట్టుగా వాళ్ళు ట్వీట్ చేయడం జరిగింది. అది 1 or 2 hours పట్టొచ్చు. ఎందుకంటే కంపాటబిలిటీ ఇష్యూనా లేదా కాన్ఫిగరేషన్ ఇష్యూనా ఇది ఐడెంటిఫై కావటానికి ఖచ్చితంగా కూడా కొంత టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఒకవేళ అప్డేట్ వలన కంపాటబిలిటీ ప్రాబ్లం వచ్చింది అనుకుందాం, ఏదో విండోస్ రిలీజ్ చేసిన అప్డేట్ వలన దీనికి దానికి కంపాటబిలిటీ ఇష్యూ వచ్చింది అనుకుందాం. సో ఎక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తూ ఉంది అన్నది మొత్తం కోడ్ మొత్తాన్ని అనలైజ్ చేసి దాన్ని సరి చేయడానికి ఖచ్చితంగా టైం తీసుకుంటుంది. లేదా అక్కడ సర్వర్లో ఏదైనా కానీ హార్డ్వేర్ పరంగా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అని చెప్పేసి అనుకోవటానికి, హార్డ్వేర్ పరంగా ఇష్యూస్ ఉంటే కనుక ఆల్టర్నేటివ్ సర్వర్స్ ను పెట్టేసేసి వాటి ద్వారా అప్ చేసే స్కోప్ అనేది ఉంటుంది. కాబట్టి ఎగ్జాక్ట్ రీజన్ ఐడెంటిఫై చేస్తే కనుక దాన్ని రీస్టోర్ చేయడం పెద్ద విషయం కాదు, జస్ట్ ఒక 1 అవర్లో అయిపోతుంది. కానీ వాళ్ళు ప్రాబ్లం ఎక్కడుందో ఐడెంటిఫై చేయడంలో కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఒకవేళ ఇది హ్యాకింగ్ అటెంప్ట్ గా కూడా మనం అనుకోవటానికి ఆస్కారం ఉంది. సో కారణం అయితే మాత్రం తెలియరావాల్సి ఉంది.
ధన్యవాదాలు శ్రీధర్ గారు.